అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా విలేకరులకి నమస్కారం. ప్రభుత్వ పాలనను ప్రభుత్వ ప్రజల దృష్టికి తీసుకెళ్లడంలో కానీ, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో కానీ పత్రికలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. అంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన వారధిలా పనిచేస్తాయి. దానికి ప్రభుత్వాలు కూడా పత్రికల మీద, పత్రికలు ఇచ్చే సమస్యల మీద ఆధారపడి కొన్ని సమస్యలు పరిష్కరిస్తుంటాయి. నిన్న ఈరోజు ఈనాడు వార్తాపత్రికలో ఒక వార్త ప్రచురితమైంది. మన స్థానిక నందలపాడు దగ్గర రైల్వే స్టేషన్ పోయి దారిలో నీళ్లు ఉబికి బయటకు వస్తున్నాయని. ఎస్, ఇది చాలా రోజుల నుంచి ఉంది సమస్య. ఇది దీని పరిష్కారానికై జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, అట్లే జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే గారు దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించి కౌన్సిల్ మీట్లో దీని గురించి పెట్టి ఎస్టిమేట్ చేసి దాదాపు 18 లక్షల వరకు శాంక్షన్ చేసినారు. నేనేమంటున్నా అంటే విలేకరులకు విన్నవిస్తున్నది ఏంటంటే, ఆ సమస్య ఉత్పన్నవడానికి కారణం ఏంటి అది రాయడం లేదు. ఆ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం అంటే అధికారులు కానీ మన నాయకులు కానీ ఏం చేస్తున్నారు అది రాయడం లేదు. కానీ సమస్యను మాత్రమే ఎత్తి చూపుతున్నారు. కానీ ఆ సమస్య ఉత్పన్నమైనందుకు గత ప్రభుత్వ పాలకులు కారణమని, అదేవిధంగా ప్రజల నిర్లక్ష్య ధోరణని అది చూపలేదు. అదేవిధంగా మేము 18 లక్షలు శాంక్షన్ చేసి దాన్ని చేపట్టడానికి తీసుకున్న నిర్ణయాన్ని రాయలేదు. దయచేసి మేము ఇది ఒక్కటే అంటున్నాం, పత్రికా విలేకరులకు సమస్య రాసేటప్పుడు ఆ సమస్య ఎలా ఉత్పన్నమైంది, ఆ పరిష్కారం గురించి ఏమైనా పాలకులు ఏమైనా నిర్ణయం తీసుకున్నారనేది పూర్తిగా రాస్తే ప్రజలకు అర్థమవుతుందనేది మా ఉద్దేశము. మీకు అందరికీ తెలుసు, జనవరి 1న ప్రతి ఒక్క కుటుంబంలోనూ అందరూ ఆనందం చేసుకున్నారు, సంబరాలు చేసుకున్నారు. కానీ మా మున్సిపల్ చైర్పర్సన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మన తాడిపత్రిలోని ప్రజల కోసం, భావితరాల కోసం ఆయన నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఆయనకేదో పదవి కావాలనో లేక వేరే ప్రభుత్వ విధానాలపై వ్యతిరేకంగానో ఆయన దీక్ష చేపట్టలేదు. కేవలం ప్రజలు మార్పు కోసం, ప్రజలు తమ బాధ్యతను ఎరగాలనే ఉద్దేశంతోనే ఆయన గారు దీక్ష చేశారు. ఆయన దీక్ష ముఖ్య ఉద్దేశం మీకు తెలుసా?
సింపుల్ పాయింట్స్, ఖర్చుతో కూడిన పని కాదు. మనం ఇంటి నుంచి 1000 రూపాయలు 500 ఇవ్వాల్సిన అవసరం లేదు. మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, మన ఇంటి కసువును కసువు బండికి మాత్రమే అందించడం, మన ఇంటి మురుగునీరును కేవలం మురుగునీరు కాలువలో పోయేటట్లు చేసుకోవడము, మురుగు కాలువలో మురుగునీళ్ళు మాత్రమే పోయేటట్లు చేయడము, నీళ్ళలో కరగని వస్తువులు ప్లాస్టిక్ కానీ వేరే ఇతర వస్తువులు కానీ గుడ్డలు కానీ వేయకుండా చూడడం, ఇటువంటి చిన్న చిన్న విషయాలను బట్టి ఆయన గారు దీక్ష చేశారు. ఆయన కోట్లు కోట్లు మున్సిపాలిటీకి గడించి పెట్టినారు. ఆయన ఏ మున్సిపాలిటీ, తాడిపత్రి మున్సిపాలిటీ చాలా చిన్న మున్సిపాలిటీ అయినా కానీ ఇంతటి దాదాపు 2000 కోట్ల రూపాయల ఆస్తులు సమకూర్చే మన ప్రజలు ఏం బాధ్యత వహిస్తున్నాం, ఇలాంటివి చేస్తున్నాం. దయచేసి నేను ప్రజలు ఒకటి కోరుకుంటున్నాను, పత్రికా విలేకరులు ఒకటి కోరుకుంటున్నాను. ప్రజలు మనం మారాల, మన బాధ్యత నెరిగి మనం చిన్న చిన్న తప్పులు చేయకుండా ఉంటే మన తాడిపత్రి ఈ ఎప్పటిలాగే మునుపటిలాగే రాష్ట్ర స్థాయిలో కానివ్వండి, దేశ స్థాయిలో మంచి పేరు సాధిస్తుంది. అదే విలేకరులకు నేను ఒకటే కోరుకుంటాను, ఇది సమస్య రాసినప్పుడు ఆ సమస్య ఉత్పన్నమైన విధానము, ఆ సమస్య పట్ల నాయకులు స్పందించిన తీరు కూడా రాస్తే ప్రజలకు అవగాహన వస్తుందని కాబట్టి తెలియజేసుకుంటూ విలేకరులు ఇంకోసారి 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 అంటున్నాను, దయచేసి మీరు ఒక సమస్యను ఎత్తి చూపేటప్పుడు ఖచ్చితంగా దాని పరిష్కారానికి నాయకులు ముందున్నారా లేదా అనేది కూడా రాయండి. ఇదే మా విన్నపం.